ఈ మానవుడు. ఈ మానవుడు ఒక చెట్టును ఆదర్శంగా తీసుకున్న పరోపకారాయ ఫలంతి గావహ, మన కోసమే ఆవులు పాలిస్తున్నాయి. అలాంటి ఆవును ఆదర్శంగా తీసుకోండి, అలాంటి చెట్లను ఆదర్శంగా తీసుకోండి. చెట్లను ఏ విధంగా ఇబ్బంది పెట్టకండి, చెట్లను సంరక్షించండి. వృక్షో రక్షిత రక్షిత, గావో రక్షిత రక్షిత. అదేవిధంగా వేదాన్ని రక్షించండి. మన ఆది విజ్ఞానం వేదం. ఆ వేదంలో భగవద్ వైభవము, భాగవత వైభవము, ఆచార వైభవంతో పాటు భగవానుడు మనకు జన్మలు లేకుండా చేయాలనుకొని భగవంతుడే జన్మలెత్తుతున్నాడు. మన జన్మ వృధానా సదానా అని మనమే ఆలోచించుకోవాలి. భగవానుడి యొక్క దివ్య జన్మలన్నీ కూడా పంచ ఉపనిషన్మయ జన్మలు. అవన్నీ కూడా మనకి మార్గదర్శకంగా ఉండి యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ సిద్ధిని మనకు అనుగ్రహించాలి అని ప్రార్థించే చాలు. భగవానుడి యొక్క కటాక్షంతో మనకు అవన్నీ కూడా సంప్రాప్తమవుతాయి. అవన్నీ.
నల్లంతిగల్ ఆచార్య స్వామి వారు జన్మ గురించి ప్రస్తావించారు. జన్మనా భారతీయత్వం వాచా సంస్కృత భారతి నాల్పస్య తపసఫలం అన్నది వేదోక్తి. నిజంగానే ఈ ప్రపంచంలో ఎన్ని వందల దేశాలు, ఎన్ని సంస్కృతులు, కానీ మానవీయ సంస్కారం మన దేశంలో పరిఢవిల్లినంతగా వేదకాలం నుంచి పురాణేతిహాసాల ఆదర్శ స్ఫూర్తిని, మహనీయుల కీర్తిని మనం ఆదర్శంగా తీసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ విమానాన్ని తెలంగాణ ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, యాదగిరిగుట్ట దేవస్థానం బంగారు కాంతులతో ప్రపంచానికి అందించనున్న శుభవేళ ఈ పవిత్ర క్షేత్రం నుంచి యావత్ ప్రపంచవ్యాప్త భక్తులకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందిస్తున్న వేళ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు కొద్దిసేపట్లోనే వేయించేయనున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మహోదయులు శ్రీ ఏ revanth reddy గారు. సప్త ఊర్ధ్వలోకాల యొక్క అష్ట ప్రకృతుల యొక్క సంజ్ఞా స్వరూపంగా నిర్మించబడి సాక్షాత్తు దేవుడే వచ్చి కొలువున్నాడా అని మన కళ్ళ ముందు ఆవిష్కరించబడుతున్నదే ఈ స్వర్ణమయ గోపురం. అష్ట ప్రకృతులు పరమేశ్వరుని బిందు స్వరూపం నుంచి వెలువడ్డ పరిణామాలు.
స్తూపికాంత బిందువే పరం అపరం బిందువు నాదం అని చెబుతోంది పురాణోక్తి. దేవాలయం యొక్క అంతర్యామి పరమాత్మ వసించే జగత్తు యొక్క సంగ్రహ రూపంగా శిల్పి విమాన శిఖరాంతం ఉన్న స్థూపికాగ్ర బిందు సంజ్ఞచే ఆత్మస్వరూపంగా శిఖరం వ్యక్తావ్యక్తాన్ని, అక్కడి నుంచి పెరిగిన విమానం చివరి భాగం బ్రహ్మాండాన్ని, శుకనాసం క్రింద నుండి క్రమంగా వైశాల్య స్థౌల్యాల పెంపుతూ ఒక్కొక్క గుణం పెరుగుతూ పంచభూతాల్ని విమాన స్వరూపంలో
ఆ వేదంలో భగవత్ వైభవము, భాగవత వైభవము, ఆచార వైభవంతో పాటు భగవానుడు మనకు జన్మలు లేకుండా చేయాలనుకొని భగవంతుడే జన్మనిస్తున్నాడు.
ఒక్కొక్క భూమినే పొడవు వెడల్పు ఎత్తులు పెంచుతూ ఆయా భూమికల హద్దుల మీద పట్టీలు తీరుస్తూ అధిష్టానం దాకా పెంచి అష్ట ప్రకృతి సంజ్ఞల్య విమానంలో చూపి నిర్మాణం అనర్థమంటోంది భారతీయ శిల్పశాస్త్రం, ఆగమశాస్త్రం.
మన జన్మ వృధానా సదానా అని మనమే ఆలోచించుకోవాలి. భగవానుడి యొక్క దివ్య జన్మలన్నీ కూడా పంచ పురుషత్మయ జన్మలు. అవన్నీ కూడా మార్గదర్శకంగా ఉండి యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగ స్థితిని మనకు అనుగ్రహించాలి అని ప్రార్థించే చాలు.
మనకు తెలుసు మోడర్న్ ఆర్కిటెక్చర్, అధునాతన నిర్మాణ శాస్త్రం ఒక కొత్త సైన్స్ అయితే,
భగవానుడి యొక్క కటాక్షంతో మనకు అవన్నీ కూడా సంప్రాప్తమవుతాయి.
మరి వందలు కాదు వేల
అవన్నీ.
ఆచార్య స్వామి వారు జన్మ గురించి ప్రస్తావించారు.
ఏళ్ల క్రితమే ఈ ఆలయ నిర్మాణం ఆగమశాస్త్రంగా మనకందించింది భారతీయ సంస్కృతి సంస్కారం.
జన్మనా భారతీయత్వం వాచా సంస్కృత భారతి నాల్పస్య తపసఫలం అన్నది వేదం.
కింది నుంచి పైకి చూచినప్పుడు
నిజంగానే ఈ ప్రపంచంలో ఎన్ని వందల దేశాలు,
పంచభూతాలు ఒకదానితో ఒకటి అన్వయించుకుంటూ
ఎన్ని సంస్కృతులు, కానీ ఈ మానవీయ సంస్కారం
బ్రహ్మాండం పరమేశ్వరులో లీనమయ్యే స్తూపికాగ్ర బిందువు దాకా క్రమంగా విమానానికి అందించి ఈ స్వర్ణమయ గోపురంగా మనకు ప్రత్యక్షమవ్వనుంది కొద్దిసేపట్లో.
మన దేశంలో పరిఢవిల్లినంతగా వేదకాలం నుంచి పురాణేతిహాసాల ఆదర్శ స్ఫూర్తిని, మహనీయుల కీర్తిని మనం
ఊర్ధ్వమూల మదశాఖం వృక్షం యో వేద సంప్రతి అని శృతి గీత వాక్యం చెప్పినట్టుగా ఇందాకే ఆచార్య స్వామి అన్నారు, వృక్షో రక్షతి రక్షితః.
ఆదర్శంగా తీసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈ విమానాన్ని తెలంగాణ ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, యాదగిరిగుట్ట దేవస్థానం
ప్రకృతిలోని ప్రతి అణువును మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
బంగారు కాంతులతో ప్రపంచానికి అందించనున్న శుభవేళ ఈ పవిత్ర క్షేత్రం నుంచి యావత్ ప్రపంచవ్యాప్త భక్తులకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందిస్తున్న వేళ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు కొద్దిసేపట్లోనే వేంచేయనున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మహోదయులు శ్రీ ఏ revanth reddy గారు.
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు, ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది, అది మనిషి అవసరానికే కానీ అత్యాశకు కాదు అని. అలా అవసరం తీరుస్తున్న ప్రకృతి మాతను మనస వాచ కర్మణ ఆచరణ రీత్యా కాపాడుకుంటూ
సప్త ఊర్ధ్వలోకాల యొక్క అష్ట ప్రకృతుల యొక్క సంజ్ఞా స్వరూపంగా నిర్మించబడి సాక్షాత్తు దేవుడే వచ్చి కొలువున్నాడా అని మన కళ్ళ ముందు ఆవిష్కరించబడుతున్నదే ఈ స్వర్ణమయ గోపురం.
ముందుకు సాగాలి. మరి బ్రహ్మ దైవిక మానుష పాదములు
అష్ట ప్రకృతులు పరమేశ్వరుని బిందు స్వరూపం నుంచి వెలువడ్డ పరిణామాలు.
మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని ఉన్నతత్వం వైపు నడిపించేందుకు ఈ శిఖరాగ్రం మనల్ని ఆశీర్వదిస్తుంది.
స్తూపికాంత బిందువే పరం అపరం బిందువు నాదం అని చెబుతోంది పురాణోక్తి.
బంగారు శిఖరం, ఆ బంగారు శిఖరం పైన దేవాలయం యొక్క అంతర్యామి పరమాత్మ వసించే జగత్తు యొక్క సంగ్రహ రూపంగా శిల్పి విమాన శిఖరాంతం ఉన్న స్తూపికాగ్ర బిందు సంజ్ఞచే ఆత్మస్వరూపంగా
స్వర్ణమయ శోభిత సుదర్శన అద్భుత దృశ్యాన్ని అత్యంత పవిత్ర నేత్రాలైతే తప్ప దర్శించుకోలేవు. మరి ఇక్కడి దృశ్య శ్రవణ సాధనాల ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న అందరకు శుభాశీస్సులు అందిస్తోంది పవిత్ర సందర్భం.
శిఖరం వ్యక్తావ్యక్తాన్ని, అక్కడి నుంచి పెరిగిన విమానం చివరి భాగం బ్రహ్మాండాన్ని, శుకనాసం క్రింద నుండి క్రమంగా వైశాల్య స్థౌల్యాల
వేదంలో భగవత్
ఆచార్యుల వారు అందుకోండి.
పెంపుతూ ఒక్కొక్క గుణం పెరుగుతూ పంచభూతాల్ని విమాన స్వరూపంలో
వైభవము, భాగవత వైభవము, ఆచార్య వైభవంతో పాటు భగవానుడు మనకు జన్మలు లేకుండా చేయాలనుకుని భగవంతుడే జన్మనిస్తున్నాడు.
ఒక్కొక్క భూమినే పొడవు వెడల్పు ఎత్తులు పెంచుతూ ఆయా భూమికల హద్దుల మీద పట్టీలు
మన జన్మ వృధానా కాదా అంటే మనమే
దేవస్థాన
తీరుస్తూ
సుదర్శన మంత్రం భగవానుడే
ప్రధాన అర్చక స్వామి
అధిష్టానం దాకా పెంచి అష్ట ప్రకృతి
జన్మలన్నీ కూడా పంచ అయ్యా
మనందరికీ అత్యంత ఆత్మీయులు డాక్టర్
సంజ్ఞల్య విమానంలో చూపి
కూడా
నల్లంతిగ లక్ష్మీ నరసింహాచార్య స్వామి గారు.
నిర్మాణం అనర్థమంటోంది భారతీయ
యమ నియమాసన
రెండు మాటలు మీ నోట.
శిల్పశాస్త్రం, ఆగమశాస్త్రం.
ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ స్వామి అష్టాంగ యోగ ఎవరు ఈ స్వామి?
మనకు తెలుసు మోడర్న్ ఆర్కిటెక్చర్, అధునాతన నిర్మాణ శాస్త్రం ఒక కొత్త సైన్స్ అయితే,
మనకు అనుగ్రహించాలి. స్వామి ఆ స్వామి దక్షిణ హస్తంలో ఉండబడేటువంటి దివ్యాయుధం సుదర్శనం.
మరి వందలు
నల్లంతిగ
మొదట స్వామి వైభవాన్ని
కాదు వేల ఏళ్ల క్రితమే
స్వామి వారు జన్మగుర్తు
మనం కొంచెం చెప్పుకుందాం.
ఈ ఆలయ నిర్మాణం
ప్రస్తావించారు.
స్వామి నవనారసింహ స్వరూపం,
ఆగమశాస్త్రంగా
జన్మనా
నవనారసింహ
మనకందించింది
భారతీయ గురు
నవతత్వం.
భారతీయ
వాచా సంస్కృత
ఈ
సంస్కృతి
భారతి
నవతత్వంలో మొదటి
సంస్కారం.
నాల్పస్య తపసఫలం అన్నది
తత్వం ఉగ్రం.
కింది నుంచి పైకి
వేదోక్తి.
అది ఉగ్రం అంటే
చూచినప్పుడు
నిజంగానే ఈ
కోపంగా మనం భావించడానికి వీల్లేదు.
పంచభూతాలు
తన భక్తుడైనటువంటి
ప్రపంచంలో ఎన్ని వందల
ఒకదానితో ఒకటి అన్వయించుకుంటూ
ప్రహ్లాదుణ్ణి రక్షించటానికి తపరకరణం
ఎన్ని సంస్కృతులు
బ్రహ్మాండం పరమేశ్వరులో
చెందినటువంటి
కానీ
లీనమయ్యే
అనన్య గతిత్వం
దానికి
స్తూపికాగ్ర బిందువు దాకా క్రమంగా
కానీ, అనన్య శేషత్వం కానీ, అనన్య
మన దేశంలో పరిఢవిల్లిన
విమానానికి
భావత్వం కానీ
వేదాలు
అందించి ఈ
లేనటువంటి ఏకైక
వేదకాలం నుంచి
స్వర్ణమయ గోపురంగా
నిష్కామ్య గుణమే
పురాణేతిహాసాల
మనకు
అది ఉగ్రము.
ఆదర్శ
ప్రత్యక్షమవ్వనుంది
ఆ ఉగ్రం ఎవరిని
స్ఫూర్తినిచ్చి
కొద్దిసేపట్లో.
రక్షించింది?
మహనీయుల కీర్తిని మనం
ప్రహ్లాద దానవ శిశోక్కల భక్తి గమ్య, భక్తే గమ్యంగా
ఊర్ధ్వమూల మదశాఖం
తీసుకుంటూ
ఉండబడేటువంటి ప్రహ్లాదుణ్ణి
వృక్షం యో వేద సంప్రతి
ఈ విమానాన్ని
రక్షించింది.
అని శృతి గీత వాక్యం చెప్పినట్టుగా
మరి మనము మనకు కూడా ప్రకృష్టమైన
telangana ప్రభుత్వం
ఇందాకే ఆచార్య స్వామి అన్నారు,
దేవాదాయ దేవాదాయ శాఖ
ఆహ్లాదం కలిగిన ప్రహ్లాద తత్వం ఉంటే
వృక్షో రక్షతి రక్షితః.
yadagirigutta దేవస్థానం
ఒక ప్రహ్లాదుడికి ఒక నారసింహస్వామి
ప్రకృతిలోని ప్రతి అణువును
బంగారు
బహిర్గతమై మనకు దర్శనమిస్తాడు.
మనం దేవతా స్వరూపంగా
కాంతులతో
అనోరణీయాన్ మహతో మహీయాన్,
భావిస్తున్నప్పుడు
శుభవేళ
అణువులో అణువై
ప్రకృతిలోని
ఈ పవిత్ర
పరమాణువులో పరమాణువైనటువంటి
ప్రతి అంశాన్ని
క్షేత్రాన్ని యావత్
స్వామి ఎక్కడి నుంచి
మనకు
ప్రపంచవ్యాప్త భక్తులకు
రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు.
అవసరమైన మేరకే వాడుకోవాలి.
లేకపోతే హిరణ్యకశిపుడు కాస్త
శుభాశీస్సులు శుభాకాంక్షలు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా వహిస్తాడు.
అందిస్తున్న వేళ ఈ
అంగపొడుదే అవన్
ప్రకృతి మనకు అనంతమైన
కార్యక్రమంలో పాల్గొనేందుకు
వియత్తోన్నియన్ ఎన్ సింగి
అపారమైన
కొద్దిసేపట్లోనే
పిరానే,
సంపదనిచ్చింది,
వేంచేయనున్నారు
ఎప్పుడంటే అప్పుడు,
అది మనిషి
రాష్ట్ర ముఖ్యమంత్రి
ఎలా అంటే అలా ఆ
అవసరానికే కాని
మహోదయులు శ్రీ ఏ
ఘటనాఘటన సామర్థ్యాన్ని
అత్యాశకు
revanth reddy గారు.
వహించి బ్రహ్మదేవుడు
కాదు అని. అలా
సప్త
హిరణ్యకశిపుడికి ఇచ్చిన వరాలకు
అవసరం తీరుస్తున్న ప్రకృతి
ఊర్ధ్వలోకాల యొక్క
భేదం లేకుండా
మాతను మనస
అష్ట ప్రకృతుల యొక్క సంజ్ఞా
అభేదమై
వాచ కర్మణ
స్వరూపంగా
స్తంభోద్భవుడై
ఆచరణ రీత్యా
నిర్మించబడి
ఆవిర్భావం చెందినటువంటి
కాపాడుకుంటూ
సాక్షాత్తు దేవుడే వచ్చి
దృశ్యమే ఆయన ఉగ్రస్వభావం,
ముందుకు సాగాలి.
కొలువున్నాడా అని మన కళ్ళ
ఉగ్రరూపం.
మరి
ముందు
ఆ ఉగ్రం లోక కళ్యాణమే తప్ప లోక ఇతర
బ్రహ్మ దైవిక
ఆవిష్కరించబడుతున్నదే ఈ
కాంక్ష కాదు.
మానుష
స్వర్ణమయ గోపురం.
ఇక వీరం, ఆయన
పాదములు
అష్ట ప్రకృతులు
వీరత్వం ఎలాంటి వీరత్వం అండి?
మనిషి యొక్క
ఎవరైనా
పరమేశ్వరుని బిందు
వ్యక్తిత్వాన్ని
తన యొక్క వీరత్వాన్ని పాండిత్యంలో
స్వరూపం నుంచి వెలువడ్డ పరిణామాలు.
ఉన్నతత్వం వైపు నడిపించేందుకు స్తూపికాంత బిందువే
కానీ, వైభవంలో కానీ, ఇతర విషయాల్లో కానీ
శిఖరాగ్రం మనల్ని
పరం
సభాస్థానంలో
ఆశీర్వదిస్తుంది.
అపరం
బంగారు
వీరత్వాన్ని
బిందువు
శిఖరం,
నిరూపించుకోవాలి.
నాదం అని
ఆ
ఆ బంగారు
చెబుతోంది పురాణోక్తి.
వీరత్వం ఎలాంటి వీరత్వం?
శిఖరం పైన
దానవీరం,
దేవాలయం యొక్క
స్వర్ణమయ
దయావీరం,
అంతర్యామి
శోభిత సుదర్శన
ఇంద్రియ నిగ్రహ వీరం అనేటువంటి
పరమాత్మ వసించే జగత్తు యొక్క సంగ్రహ
అద్భుత
తొమ్మిది రకాల
రూపంగా
దృశ్యాన్ని
వీరతత్వాలు ఏవైతే ఉన్నాయో
శిల్పి విమాన శిఖరాంతం ఉన్న స్థూపికాగ్ర బిందు
అత్యంత పవిత్ర నేత్రాలైతే తప్ప
అవి కూడా
సంజ్ఞచే
దర్శించుకోలేము.
నవభక్తి సమన్వితంలో
ఆత్మస్వరూపంగా
ఇక్కడి దృశ్య శ్రవణ
ప్రత్యక్ష పరోక్ష వాక్య
శిఖరం
సాధనాల ద్వారా
లింగార్థాలలో కూడా అవి
వ్యక్తావ్యక్తాన్ని, అక్కడి నుంచి పెరిగిన
ప్రత్యక్షంగా పరోక్షంగా
భక్తికే ఒకరేసే
విమానం చివరి భాగం
వీక్షిస్తున్న అందరకు
భక్తికే అంకితం అవుతాయి.
బ్రహ్మాండాన్ని,
శుభాశీస్సులు అందిస్తోంది
అలాంటి
శుకనాసం క్రింద నుండి
పవిత్ర సందర్భం.
వీరత్వం ఆయుధాలు
క్రమంగా వైశాల్య స్థౌల్యాల
ఆచార్యుల వారు
అక్కర్లేదు,
పెంపుతూ
అందుకోండి.
మనుషులు కాదు,
ఒక్కొక్క గుణం శిఖరాంతం ఉన్న స్థూ
పెరుగుతూ నేత్రాల
కాదు, కింద కాదు, మీద కాదు, దిశల్లో కాదు, దశ దిశల్లో కాదు అని వారి హిరణ్యకశిపుడి యొక్క తెలివినంతటినీ కూడా
పంచభూతాల్ని విమాన స్వరూపంలో ఒక్కొక్క భూమినే పొడవు వెడల్పు ఎత్తులు పెంచుతూ ఆయా భూమికల హద్దుల మీద పట్టీలు గీస్తూ
దేవస్థాన ప్రధాన అర్చక
సుదర్శన మంత్రం వరం పొందినటువంటి
అధిష్టానం దాకా
స్వామి
క్షణంలోనే వాడి సంహారానికి
పెంచి అష్ట ప్రకృతి సంజ్ఞల్య
మనందరికీ అత్యంత
మేధావి విక్రమ
విమానంలో చూపి
ఆత్మీయులు డాక్టర్ నల్లంతిగ లక్ష్మీ
క్రమ
నిర్మాణం అనర్థమంటోంది భారతీయ
నరసింహాచార్య స్వామి గారు కొన్ని మాటలు
తన వీరత్వాన్ని
శిల్పశాస్త్రం,
మీ నోట.
నిరూపించుకొని సర్వ ప్రహరణాయుధ ఆయుధము కాదు శ్రీనఖములతో నఖములతో ఆ వరికంకికి దృక్విచరమని రీతిలో హిరణ్యకశిపుణ్ణి
ఆగమశాస్త్రం. మనకు తెలుసు మోడర్న్ ఆర్కిటెక్చర్, అధునాతన నిర్మాణ శాస్త్రం ఒక కొత్త సైన్స్ అయితే, మరి వందలు కాదు వేల ఏళ్ల
మొదట స్వామి వైభవాన్ని
విధంగా అయితే
క్రితమే ఈ ఆలయ నిర్మాణం
మనం కొంచెం చెప్పుకుందాం.
స్వామి నవనారసింహ స్వరూపం, నవనారసింహ నవతత్వం.
ఆగమశాస్త్రంగా మనకు అందించింది భారతీయ
స్వామిని చూడగానే
ఈ నవతత్వంలో
సంస్కృతి సంస్కారం.
పూర్వ స్మృతి కలిగి
మొదటి తత్వం ఉగ్రం.
కింది నుంచి పైకి చూచినప్పుడు
వ్యాజమైనటువంటి ఒక ఆధ్యాత్మిక దివ్య పూర్వ స్మృతి
ఉగ్రం అంటే కోపంగా మనం భావించడానికి వీల్లేదు.
పంచభూతాలు
కలిగి స్వామిని
తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి
ఒకదానితో ఒకటి అన్వయించుకుంటూ
భావన రాగానే స్వామి
రక్షించటానికి తపరకరణం చెందినటువంటి
బ్రహ్మాండం పరమేశ్వరులో లీనమయ్యే
అంతా కూడా
అనన్య గతిత్వం కానీ,
స్థూపికాగ్ర బిందువు దాకా
సదా
అనన్య శేషత్వం
క్రమంగా
పశ్యంతి సూర్య
కానీ, అనన్య
విమానానికి అందించి ఈ
భావత్వం కానీ లేనటువంటి రాక్షస అని కూడా అనొచ్చు మనం ఇక్కడ.
ఏకైక కామ్య
స్వర్ణమయ గోపురంగా
ఎందుకంటే ఆ
గుణమే అది
మనకు
రాక్షసుల్లో భక్తి తత్వం వచ్చింది కాబట్టి
ఉగ్రము.
ప్రత్యక్షమవనుంది
ఆ ఉగ్రం ఎవరిని
నారసింహలో కూడా వీరత్వం
కొద్దిసేపట్లో.
రక్షించింది?
వచ్చి రాక్షసత్వం పరాకాష్ఠ చెంది
మహనీయుల ప్రహ్లాద దానవ శిశోక్కల భక్తి గమ్య భక్తే గమ్యంగా
ఊర్ధ్వమూల మదశాఖం
చేరుకొని
ఉండబడేటువంటి
వృక్షం యో వేద సంప్రతి
త్వరగా పిల్లల్ని ఒళ్ళో
ప్రహ్లాదుణ్ణి రక్షించింది.
అని శృతి గీత వాక్యం
మరి మనము మనకు
కూర్చోబెట్టుకుంటారు.
చెప్పినట్టుగా
హిరణ్యకశిపుడు కూడా స్వామి
కూడా ప్రకృష్టమైన ఆహ్లాదం కలిగిన ప్రహ్లాద తత్వం ఉంటే ఒక ప్రహ్లాదుడికి ఒక
ఇందాకే ఆచార్య స్వామి అన్నారు, వృక్షో రక్షతి రక్షిత.
సంధ్యాకాల
నారసింహస్వామి బహిర్గతమై మనకు దర్శనమిస్తాడు.
ప్రకృతిలోని ప్రతి అణువును మనం దేవతా స్వరూపంగా
అలాంటి రంగేశ్వరి
అనోరణీయాన్ మహతో మహీయాన్,
భావిస్తున్నప్పుడు
వీరం
అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి
ప్రకృతిలోని ప్రతి అంశాన్ని
అనగా
స్వామి
మనకు
విషుతత్వం అనేటువంటి ధాతువు
ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు.
అవసరమైన మేరకే వాడుకోవాలి.
సర్వవ్యాప్తి అయి సర్వకాల
లేకపోతే హిరణ్యకశిపుడు
మహాత్మా
సర్వావస్థలందు కూడా
కాస్త తేడా వహిస్తాడు.
గాంధీ ఎప్పుడో చెప్పాడు,
సృష్టి స్థితి లయలను
అంగప్పుడుదే అవన్ వియత్తోన్నియన్ సింగిపిరానే, ఎప్పుడంటే
ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది,
ఉగ్రం వీరం
అప్పుడు,
అది మనిషి
మహావిష్ణు
ఎలా అంటే అలా ఘటనాఘటన
అవసరానికే కానీ
వాత్సల్యమానుడు
సామర్థ్యాన్ని వహించి బ్రహ్మదేవుడు
అత్యాశకు కాదు అని. అలా
స్వామి
హిరణ్యకశిపుడికి ఇచ్చిన వరాలకు భేదం లేకుండా అవే శిరలో తోడై ఆవిర్భావం చెందినటువంటి దృశ్యమే
అవసరం తీరుస్తున్న ప్రకృతి మాతను మనస వాచ కర్మణ ఆచరణ రీత్యా కాపాడుకుంటూ సాక్షాత్తు దేవుడే
పురుషుణ్ణి తామగ్నివర్ణాం
ఆయన ఉగ్రస్వభావం,
వచ్చి ముందుకు సాగాలి
తపసాం
ఉగ్ర రూపం.
అని మన కళ్ళ మరి
వైరోచనీయం కర్మ ఫలేషు చూస్తామని
ఆ ఉగ్రం లోక కళ్యాణమే తప్ప
బ్రహ్మ దైవిక
వేద
ఈ స్వర్ణమయ గోపురం
మానుష పాదములు
ప్రార్థించారు.
ఆయన వీరత్వం ఎలాంటి వీరత్వం?
అష్ట ప్రకృతులు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని
సర్వతోముఖం ప్రాణ
స్వరూపం నుంచి వెలువడ్డ
ఉన్నతత్వం వైపు
పరిణామాలు ఆ హిరణ్యకశిపుడు
కానీ వైభవంలో కానీ
నడిపించేందుకు స్థూపికాంత బిందువే పరం ఆశీర్వదిస్తుంది.
ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఆ
అపరం
అపరం బిందువు నాదం అని చెబుతోంది
నృసింహస్వామి వారి వీరత్వమే కనబడుతుంది. ఆ బంగారు
వీరత్వం ఎలాంటి
పురాణోక్తి.
శిఖరంపైన సర్వతోముఖం
వీరత్వం?
దేవాలయం యొక్క అంతర్యామి పరమాత్మ
స్వర్ణమయ శోభిత సుదర్శన
వీరం దీపం
వసించే జగత్తు యొక్క సంగ్రహ
అద్భుత
కాంతి
రూపంగా
దృశ్యాన్ని
వీరత్వాలు ఉన్నాయో
శిల్పి విమాన శిఖరాంతం ఉన్న స్తూపికాగ్ర
అత్యంత పవిత్ర నేత్రాలైతే తప్ప
అక్కడ చూసిన
బిందు సంజ్ఞచే
దర్శించుకోలేము.
ఆ నృసింహ
ఆత్మ స్వరూపంగా
మరి ఇక్కడి దృశ్య శ్రవణ
సమన్వితంలో ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు
శిఖరం వ్యక్తావ్యక్తాన్ని,
సాధనాల ద్వారా ప్రత్యక్షంగా
నృసింహం
అక్కడి నుంచి పెరిగిన విమానం
పరోక్షంగా వీక్షిస్తున్న
ఒకే
చివరి భాగం బ్రహ్మాండాన్ని,
అందరకు శుభాశీస్సులు అందిస్తోంది
అంకితమవుతాయి.
శుకనాసం క్రింద నుండి క్రమంగా వైశాల్య స్థౌల్యాల పెంపుతూ
పవిత్ర సందర్భం. ఆచార్యుల వారు అందుకోండి.
సంధి సమానుడి
ఒక్కొక్క గుణం శిఖరాంతం ఉన్న స్తూ పంచభూతాల్ని
పెరుగుతూ నేత్రాల
మీద కాదు,
విమాన స్వరూపంలో ఒక్కొక్క భూమినే పొడవు వెడల్పు ఎత్తులు పెంచుతూ ఆయా భూమికల హద్దుల మీద పట్టీలు
అని వారి హిరణ్యకశిపుడి యొక్క
దేవస్థాన
నిలుస్తూ
సుదర్శన మంత్రం
ప్రధాన అర్చక స్వామి
అధిష్టానం దాకా పెంచి అష్ట ప్రకృతి
లేకపోతే
మనందరికీ అత్యంత ఆత్మీయులు డాక్టర్ నల్లంతిగ లక్ష్మీ నరసింహాచార్య స్వామి గారు రెండు మాటలు మీ నోట.
సంజ్ఞల్ని విమానంలో చూపి నిర్మాణం అనర్థమంటోంది భారతీయ శిల్పశాస్త్రం, ఆగమశాస్త్రం. మనకు తెలుసు మోడర్న్ ఆర్కిటెక్చర్,
స్వామి
నఖములతో
అధునాతన నిర్మాణ శాస్త్రం ఒక కొత్త సైన్స్ అయితే,
ఆ స్వామి రీతిలో మొదట స్వామి వైభవాన్ని మనం కొంచెం చెప్పుకుందాం.
మరి వందలు కాదు వేల ఏళ్ల క్రితమే ఈ ఆలయ నిర్మాణం ఆగమశాస్త్రంగా మనకు అందించింది భారతీయ సంస్కృతి సంస్కారం.
స్వామి నవనారసింహ స్వరూపం, నవనారసింహ నవతత్వం. ఈ నవతత్వంలో మొదటి తత్వం ఉగ్రం.
కింది నుంచి పైకి చూచినప్పుడు
అది ఉగ్రం అంటే కోపంగా మనం భావించడానికి వీల్లేదు.
పంచభూతాలు ఒకదానితో ఒకటి అన్వయించుకుంటూ
తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించటానికి తపరకరణం చెందినటువంటి అనన్య గతిత్వం కానీ, అనన్య శేషత్వం కానీ, అనన్య భావత్వం కానీ లేనటువంటి ఏకైక అనన్య గుణమే అది ఉగ్రము.
బ్రహ్మాండం పరమేశ్వరులో లీనమయ్యే స్తూపికాగ్ర బిందువు దాకా క్రమంగా విమానానికి అందించి ఈ స్వర్ణమయ గోపురంగా మనకు ప్రత్యక్షమవ్వనుంది కొద్దిసేపట్లో.
ఆ ఉగ్రం ఎవరిని రక్షించింది?
మహనీయుల కీర్తి
ప్రహ్లాద దానవ జితోక్కల భక్తిగమ్య, భక్తే గమ్యంగా ఉండబడేటువంటి ప్రహ్లాదుడిని రక్షించింది.
ఊర్ధ్వమూల మదశాఖం వృక్షం యో వేద సంప్రతి అని శృతి గీత వాక్యం చెప్పినట్టుగా ఇందాకే ఆచార్య స్వామి అన్నారు, వృక్షో రక్షతి రక్షిత.
మరి మనము మనకు కూడా ప్రకృష్టమైన ఆహ్లాదం కలిగిన ప్రహ్లాద తత్వం ఉంటే ఒక ప్రహ్లాదుడికి ఒక నారసింహస్వామి బహిర్గతమై మనకు దర్శనమిస్తాడు.
ప్రకృతిలోని ప్రతి అణువును మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు. లేకపోతే
శుభాశీస్సులు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా
అందిస్తున్న వేళ
ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది.
ఎప్పుడంటే
మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు. లేకపోతే
శుభాశీస్సులు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా
అందిస్తున్న వేళ
ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది.
ఎప్పుడంటే
మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు. లేకపోతే
శుభాశీస్సులు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా
అందిస్తున్న వేళ
ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది.
ఎప్పుడంటే
మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు. లేకపోతే
శుభాశీస్సులు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా
అందిస్తున్న వేళ.
ప్రకృతి మనకు అనంతమైన అపారమైన సంపదనిచ్చింది.
వియత్తోన్యన్ ఎప్పుడంటే అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు.
మనం దేవతా స్వరూపంగా భావిస్తున్నప్పుడు ప్రకృతిలోని ప్రతి అంశాన్ని మనకు అవసరమైన మేరకే వాడుకోవాలి.
లేకపోతే
శుభాశీస్సులు
మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు,
తేడా
అందిస్తున్న వేళ.
ప్రకృతి మనకు అనంతమైన
వియత్తోన్యన్.